హాయ్ అండి, ఇవాల్టి మన వీడియోలో అయితే మనం కుంభరాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాము మరియు వీరికి సంబంధించిన పూర్తి వివరణ కూడా తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారు అక్టోబర్ ఐదు, ఆరు, ఏడు తేదీలలో భగవంతుడు మీ ఇంటికి రాబోతున్నాడు. ఈ ఇద్దరు అయితే శుభవార్త వినబోతున్నారు. మరి ఈ వీడియోకి సంబంధించి పూర్తి వివరణ గనక మీరు తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే ఏమాత్రం లేట్ చేయకుండా పనులన్నీ పక్కన పెట్టేసి ఇవాల్టి మన ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. ఇక అంతేకాకుండా ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా మర్చిపోవద్దు. ఇలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీ వరకు చేరుతుంది. ఇలా చేరటం ద్వారా ఏ వీడియోని మీరు మిస్ అవ్వాల్సిన అవసరమే ఉండదు. ఇక ఇంతే కాకుండా మీరైతే మన ఛానల్లో పోస్ట్ అయిన ప్రతి వీడియోని చూసి దానికి సంబంధించి మీకు ఏవైతే అవసరం ఉన్న వీడియోస్ ఉన్నాయో అవి చూసి ఆ పరిహారాలని పాటించి మీరు అనుకున్న విజయాలన్నీ కూడా సాధించవచ్చు. ఇక ఇంతే కాకుండా ఇప్పటి వరకు మీరు గనుక ఈ వీడియోని లైక్ చేయకపోయి ఉంటే వెంటనే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. మరీ ముఖ్యంగా కుంభరాశి వారితో షేర్ చేయటం కూడా అస్సలకే మర్చిపోవద్దు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోని పూర్తి వివరణ విషయానికి వచ్చినట్లయితే గనక మొదటిగా మనం కుంభరాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటూ ఉంటుంది. ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరికైతే కోపం చాలా అంటే చాలా ఎక్కువ అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఎంత కోపం అయితే ఉంటుందో అంతకంటే ఎక్కువ ఓర్పు, సహనం అనేవి కూడా వీరికి చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయన్నమాట. కాబట్టి అంత ఓర్పు సహనం ఉన్న కారణంగానే అన్ని ఇబ్బందులు అంత నష్టపోవడం జరిగినప్పటికీ కూడా మరలా తిరిగి వారు ఇప్పటి వరకు రావటం, ఇక్కడి వరకు వచ్చి ఇంత సుఖ సంతోషాలతో ఉండాలి అని ఇంకా ప్రయత్నాలు చేయటం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఇకపై ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరికైతే కొన్ని మంచి రోజులు కూడా రాబోతున్నాయి అనే విషయాన్ని మర్చిపోవద్దు. మరీ ముఖ్యంగా ఈ అక్టోబర్ ఐదు, ఆరు, ఏడు ఈ మూడు తేదీలు అయితే మీకు ఖచ్చితంగా కలిసొచ్చే తేదీలుగా గుర్తుంచుకోండి. ఇక ఇంతే కాకుండా మరి కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరికి ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఎక్కువ. ఇక ఇంతే కాకుండా వీరు ఎన్నిసార్లు మోసపోయినా సరే మరలా తిరిగి తిరిగి ఆ మనుషుల్నే నమ్ముతూ ఉంటారు. అటువంటి వారితోనే ప్రతీది అంటే వీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో, వీరు ఏది సాధించాలని అనుకుంటున్నారో దానికి సంబంధించి ప్రతీదీ కూడా మరి వాళ్ళకి చెప్పటం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి అటువంటివి అన్నీ కూడా మీరు మానుకున్నట్లయితేనే మీరు అనుకున్న వాటిలో విజయాలు సాధించి అలా ముందుకు వెళ్ళొచ్చు అనే విషయాన్ని కూడా మర్చిపోకండి. ఇక ఇంతే కాకుండా మరి కుంభరాశి వారు ఇప్పటి వరకు అంటే మీరు ఏదైతే పనులు చేయాలని అనుకుంటున్నారో దానికి సంబంధించి ఎదుటి వారికి చెప్పేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా మీ తోటి స్నేహితులు అంటే మీ తోటి ఇప్పుడైతే ఎవరైతే మిమ్మల్ని నమ్ముతున్నారో, అంటే మీరు వాళ్ళని నమ్ముతున్నారో వారు కేవలం మీతో అవసరానికి మాత్రమే ఉంటారు. మిమ్మల్ని కూడా అవసరం వరకు మాత్రమే ఉపయోగించుకొని తర్వాత వదిలేస్తారు. కాబట్టి అటువంటి వారిని మీరు దూరంగా పెట్టడం చాలా అంటే చాలా ఉత్తమం. లేదు అంటే గనక మీ పతనం ఖాయం. కాబట్టి వీలైనంత వరకు కూడా వారిని దూరం చేసుకోండి. ఇక ఇంతే కాకుండా మరి ఈ కుంభరాశి వారు ఎవరైతే నూతన ప్రారంభాలు మొదలు పెట్టాలనుకుంటున్నారో, అంటే బిజినెస్ చేయాలి అని అనుకుంటున్నారో, అటువంటి వారికి పార్ట్నర్షిప్ మీద బిజినెస్ అనేది చాలా కలిసొచ్చే విధంగా కనిపిస్తూ ఉందని చెప్పొచ్చు. అది కూడా మీరు పార్ట్నర్షిప్కి ఎవరంటే వారితో చేయటం కూడా మంచిది కాదు. అలా చేసినా గానీ నష్టం వాటిల్లుతుంది. కాబట్టి ఈ కుంభరాశి వారు అంటే మీరు బాగా నమ్మకస్తులైన మీ చిన్ననాటి స్నేహితులు ఎవరైతే ఉన్నారో మరి అటువంటి వారితో మీరైతే ఈ పార్ట్నర్షిప్ అనేది నూతన ప్రారంభంగా అంటే బిజినెస్ అనేది మొదలు పెట్టచ్చు. అలా పెట్టినట్లయితే అది మీకు కలిసొచ్చే ఒక విధంగా అయితే కనిపిస్తూ ఉంది. మీరు ఎప్పుడైతే మీ తోటి స్నేహితుల్ని వదిలేసి మీ చిన్ననాటి స్నేహితులు ఎవరైతే ఉన్నారో నమ్మకస్తులు వాళ్ళతో గనక ఏదైనా ఒక నూతన బిజినెస్ గనక మీరు ప్రారంభించినట్లయితే నూతన వ్యాపారం అది ఖచ్చితంగా కలిసొచ్చి తీరుతుంది. అందులో ఖచ్చితంగా లాభాలు మొదలయ్యి ఇంకా ఇంకా వ్యాపార అభివృద్ధి కూడా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక ఇంతే కాకుండా మరి మీరైతే ఇతరులని నమ్మడం కూడా ఆపేసేయండి. ప్రతిరోజు దైవారాధన చేయటం, మరీ ముఖ్యంగా మీ ఇంటి కొలువు ఎవరైతే ఉన్నారో వారిని కూడా ప్రారంభ అంటే పూజ చేయడం ప్రారంభించండి. ఇప్పటి నుంచి ప్రతిరోజు పూజ చేయడం వల్ల ఇంటి కొలువు అంటే ఇంటి దైవం యొక్క తోడు కూడా మీతోటి ఉండి విఘ్నాలు లేకుండా ముందుకి సాగవచ్చు. ఇక ఇంతే కాకుండా మరి కుంభరాశి వారికైతే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ పైన ఉండబోతుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుంది. కాబట్టి ఈ అక్టోబర్ ఐదు, ఆరు, ఏడు ఈ మూడు తేదీలలో ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుంది. కాబట్టి మరి ఇంటిని చాలా అంటే చాలా పరిశుభ్రంగా ఉంచి చక్కగా ఇంటి ముంగిట అంటే ఇంటి వాకిట్లో చక్కగా కలకలలాడే విధంగా ముగ్గు వేసి పసుపు కుంకుమ పువ్వులతో అలంకరించి మీ యొక్క ఇంటి గుమ్మం ఏదైతే ఉంటుందో గడప, ఆ గడపకి కూడా చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టి పువ్వులతో అలంకరించినట్లయితే గనక లక్ష్మీదేవిని మీరు ఇంటిలోకి స్వాగతిస్తున్నట్లే. కాబట్టి ఖచ్చితంగా ఈ పనులైతే చేయండి. ఇక ఇంతే కాకుండా ఈ మూడు రోజుల్లో ఖచ్చితంగా ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా మాంసాహారాన్ని తినకుండా ఉండవలసి ఉంటూ ఉంటుంది. అలానే ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా చాలా పరిశుభ్రతని పాటిస్తూ ఇల్లునంతా కూడా అంతే పరిశుభ్రంగా ఉంచుతూ ఉండాల్సి వస్తుంది. అలానే ఈ చీపురు కట్ట ఏదైతే ఉంటుందో దాన్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవలసి ఉంటూ ఉంటుంది, కాళ్ళు తగలకుండా ఉండే విధంగా. అలాగే చీపురు కట్ట కూడా బీరువాకి తగలకుండా గనక చూసుకున్నట్లయితే, అలానే ఈ మూడు రోజులు కూడా అటు ఉదయం పూట మరియు ఇటు సాయంత్రం పూట అస్సలు మిస్ అవ్వకుండా ఖచ్చితంగా లక్ష్మీదేవి ఆరాధన గనక మీరు చేసినట్లయితే, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించినట్లయితే ఈ అక్టోబర్ ఐదు, ఆరు, ఏడు ఈ మూడు తేదీలలో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీపై ఉండి లక్ష్మీ కటాక్షం మీకు లభిస్తుంది. లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి రాబోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పిన విధంగా పాటించి తీరండి. ఇక ఇంతే కాకుండా దీనికి సంబంధించి మీరు పాటించవలసిన పరిహారాలు మరియు శుభవార్త వినబోయే ఆ ఇద్దరు ఎవరో కూడా తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందు ఇప్పటి వరకు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయిండుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం కూడా మర్చిపోవద్దు. ఇలా బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక ఇంతే కాకుండా మరి ఇవాల్టి మన ఈ వీడియోని లైక్ చేయకపోయిండుంటే వెంటనే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో కూడా షేర్ చేయటం అస్సలకే మర్చిపోవద్దు. ఇక ఇంతే కాకుండా మరీ ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి షేర్ చేయండి ఈ వీడియోని. ఇక పరిహారాలు పాటించవలసినవి ఏవైతే ఉన్నాయో వాటి విషయానికి వచ్చినట్లయితే కనుక ఈ కుంభరాశి వారు అంటే ఇప్పుడు నేను చెప్పే పరిహారాలు ప్రతి కుంభరాశి వారు కూడా చాలా భక్తి శ్రద్ధలతో పాటించవలసి ఉంటుంది. ఎవరైతే నిష్టగా కంప్లీట్ భక్తి శ్రద్ధలతో పాటిస్తారో, నియమాలన్నీ పాటిస్తారో అటువంటి ఇద్దరు మాత్రమే ఈ శుభవార్తని వినబోతూ ఉన్నారు. మరి దీనికల్లా మీరు పాటించవలసిన ఆ నియమాలు ఏంటి అంటే కంప్లీట్గా అంటే ఈ అక్టోబర్ ఏడవ తారీఖు వరకు మీ ఇల్లు మొత్తాన్ని కూడా చాలా అంటే చాలా పరిశుభ్రంగా ఉంచవలసి ఉంటుంది. అప్పటి వరకు కూడా ఇంటి ముంగిట అంటే ఇంటి వాకిట్లో చక్కగా మంచి ముగ్గు వేసి పసుపు కుంకాలతో అలంకరించి, అలానే ఇంటి గడప ఏదైతే ఉంటుందో అది కూడా పసుపు కుంకాలతో అలంకరించి పూలను అలంకరించి ప్రతిరోజు కూడా ఇంట్లో లక్ష్మీదేవిని పూజించటం ద్వారా మీరు అనుకున్నవన్నీ కూడా సాధించి తీరవచ్చు. ఇక ఇంతే కాకుండా ప్రతిరోజు సాయంత్రం పూట అంటే సంధ్యావేళలో లక్ష్మీదేవి ముందుట నెయ్యి దీపారాధన చేసి అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించండి. కాబట్టి ఇలా చేయటం ద్వారా లక్ష్మీదేవి మీ ఇంటికి చేరుతుంది. ఇక ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.